Hello, good morning, welcome to Thanu Manu vlogs. ఈరోజైతే ప్రింటర్ కొని తెచ్చుకున్నామండి. ప్రింటర్ రిపేర్ వచ్చింది. అప్పుడు కాకిబాలి అన్ని సామాన్లు పోయాయని వీడియో పెట్టాను. చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. అప్పుడే ప్రింటర్ కూడా పోయింది. రిపేర్ అవుతుందని ఇచ్చాము, రిపేర్ అయిన తేవట్లేదు. ఇక్కడ కస్టమర్స్ గోల పెట్టేస్తున్నారు, నెంబర్స్ సరిగా పడట్లేదని. ఇంకందుకని కొత్తది కొందాము. ఆల్రెడీ 2 ప్రింటర్లు ఉన్నాయి. ఇదే కంపెనీ మేము కాటా స్టార్టింగ్ ఓపెన్ చేసేటప్పుడు ఇదే కంపెనీ పెట్టాము. ఈరోజు మా బాబు ఏదైతే తెచ్చాడో అదే కంపెనీ. అప్పుడు స్టార్టింగ్ కొన్నాము. చాలా బాగా పనిచేసింది, ఏ రిపేరు లేకుండానా. ఎప్పుడైనా రిబ్బన్ మార్చడం, సర్వీసింగ్ చేయడం తప్ప అంతకు మించి ఏమి ఉండేది కాదు. తర్వాత ఒక ప్రింటరు 2500కే కొన్నామండి. అది ఒక 4 ఇయర్స్ బాగా పనిచేసిందండి. డబ్బులకి తగ్గాక చాలా బాగా పనిచేసింది. డబ్బులకి తగ్గాక కాదు, ఇంకా ఎక్స్ట్రాగానే పనిచేసింది. నిజం చెప్పాలంటే చాలా బాగా వాడుకున్నాము, బాగా ఉంది. 2500కి అది మా కాటా బిగించిన ఆయనే రప్పించిచ్చారు 2500దిని. అయితే ఇది మళ్ళీ తెచ్చుకున్నాము. అంతలోకి మళ్ళీ రిపేర్ చేసిన ఆయన కూడా తెచ్చేశారు ఒకే రోజు. ముందుగానే తెచ్చుండేలా ఉంటే మాకు కొద్దిగా సేవ్ అవుదాం. ఈ నెలంతా, ఈ నెలే కాదండి, ఈ మార్చి వచ్చిన కాడి నుంచి, ఉగాది వచ్చిన కాడి నుంచి రాబడి తక్కువ, ఖర్చు ఎక్కువే కనబడుతుందండి. అందరికీ అలాగే అంటున్నారు. మా మాత్రం నిజంగానే నేను జాతకాలు అయితే ఎక్కువగా నమ్మను, కానీ నమ్మవలసి వస్తుంది. ఇవి చూడటం వల్ల చాలా ఎక్కువగా ఖర్చు అవుతుంది, రాబడి మాత్రం తక్కువ ఉంది. తప్పదు, ఒక్కొక్కసారి ఏం జరిగినా సరే తట్టుకునే శక్తిని మనకి ఆ దేవదేవుడిని ఇమ్మని కోరుకోవడం తప్ప అంతకు మంచి ఏం చేయలేమండి. ప్రతిదీ కూడా శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదంటారు కదా, అలాగా మేము ఎవరిని ఇబ్బంది పెట్టామో, ఎప్పుడు ఎవరిని ఏం చేసామో, అందువల్ల ఇబ్బందులన్నీ భరించవలసిందే. మనం ఎవరినైనా ఏమైనా చేస్తేనే మనకు కూడా కొన్ని పనిష్మెంట్స్ ఉంటాయని నేనైతే గట్టిగా నమ్ముతానండి. మనం ఎవరినైనా ఇబ్బంది పెట్టుండిలా ఉంటే మనకు తెలిసైనా తెలియకైనా వెంటనే మనకి కూడా రివెంజ్ అయితే చూపిస్తుందండి. నాకైతే మాత్రం అనుభవం మీద ప్రతి పని కూడా ఇది తప్పు చేసాము, దీనివల్ల ఇది అనుభవిస్తున్నాము అని క్లారిటీగా అయితే ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి, కానీ అర్థమైపోతుందండి. ఇది ప్రింటర్ అయితే మా ఆయన ఇలా బిగిస్తున్నారు. ప్రింటర్ బిగించడం రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి బిగించుకోవచ్చండి. మా ఆయన అన్ని పనులు బాగానే చేసేస్తారు. ఇలాంటివి చిన్న చిన్న పనులు, ఫ్యాన్ బిగించడం కానీ, ఇది ఇలాంటివి కానీ చిన్న చిన్న రిపేర్లు అయితే చేసేస్తూ ఉంటారు. పెద్ద పెద్ద రిపేర్లు అయితే చెయ్యరు. కానీ ప్రతిదీ కూడా మెకానికల్గా ఆయన బుర్ర మాత్రం బాగా పనిచేస్తుంది.
చాలా అలాంటి వాటికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు కూడా ప్రతిదీని. ఇదిగో ప్రింటర్కి ఇలా కాగితం పెట్టి అయితే ఇచ్చారు. అది తీసి అన్నీ సెట్ చేశారు. లాస్ట్కి సెట్ చేశారు కానండి, జాక్ ఏదో దేనికి దానికి తేడా వచ్చింది. మళ్ళీ మా కాటా తయారు చేసిన ఆయన్నే పిలిస్తే ఆయనే అప్పుడు బిగించారనమాట. ఇది TVS company అనుకుంటానండి. చాలా బాగుంది ప్రింటర్ అయితే, చాలా ఎక్సలెంట్ అండి. దగ్గర దగ్గర 10 సంవత్సరాల వరకు ఏ రిపేరు లేకుండా పనిచేసిందండి. మధ్య మధ్యలోనే 100, 1000, 500 పెట్టుబడి తప్ప అంతకు మించి ఒక 5-6 సార్లు అంతకు మించి పెట్టుబడి ఏం లేదు. ఇప్పుడు చూపిస్తున్నారు కదా, ఆ రిబ్బనే తీసి మా ఆయనగారే మార్చేస్తూ ఉండేవారు ఎప్పుడూను. అది మార్చేస్తే సరిపోయేది, చక్కగా పనిచేసేది. ఇది వైజాగ్ అయితే వెళ్ళి తెచ్చారండి ప్రింటర్ని. మా అనకాపల్లిలో కూడా ఇలాంటివి షాపులు ఉంటే బాగుండండి అని అనిపించింది నాకు. అడిగాము చాలా దిక్కులే, కానీ లేవు అన్నారు. అంటే వేరే వేరే కంపెనీలు ఉన్నాయి కానీ ఇలాంటివి ఈ కంపెనీలు లేవన్నమాట. అంటే మా ఊరు కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది కదా, అన్నీ తెచ్చి పెట్టుకుంటుంటే బాగుండు, అంత దూరం వెళ్ళవలసిన అవసరం ఉండకపోను. మరేమో ఎక్కువ సేల్ ఉండదేమో ఎక్కువ, అందువల్ల అయితే అనకాపల్లి కూడా బాగా ఇంప్రూవ్ అయింది కదండి. బాగా షాపింగ్ మాల్స్, ప్రతి షాపింగ్ మాల్లోని ఏ కొనుక్కున్నా సరే ఇప్పుడు ప్రింటర్తోనే ప్రింట్ చేసేస్తున్నారు. అలాగా మాకైతే వే బ్రిడ్జ్కి ఇది ఉండకపోతే కంపల్సరీ పని అవ్వదండి. ఇంకా పేమెంటు చీటీ మీదే కదా రావాలి. ఇలాగా అయితే ఇలాగే ఇది సాగుతుందండి. ఏంటి నా వీడియోలు అయితే నాకు ఇప్పుడు సంక్రాంతిలో మానిటైజేషన్ అయిపోయిందండి. సంక్రాంతి వెళ్ళిన వెంటనే మానిటైజేషన్ అయిపోయింది. కానీ ఇప్పుడు వచ్చి నా వీడియోలు అయితే మానిటైజేషన్ అయిన కాంచి వైరల్ అవ్వట్లేదు. ఎందువల్ల నేను బాగా తీయట్లేదో, నేను ఒకవేళ బాగా తీయకపోతే, బాగా వాయిస్ ఓవర్ ఇవ్వకపోతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఏం సరిదిద్దుకోవాలో చెప్పండి. మీరైతే చెప్తే నేను సరిదిద్దుకుంటాను. ఎందువల్ల తెలీదు అస్సలు. ఇంకా గోల గోల పెడుతున్నారు ఇంట్లోని, దీని మీదే ఉంటున్నావు, ఫోకస్ పెడుతున్నావు, మానే మానే, బిజినెస్ మీద ఫోకస్ పెట్టట్లేదు, మా బిజినెస్ దగ్గరికి రా అని చెప్పేసి తిడుతున్నారు ఇంట్లో. ఫస్ట్ అయితే పెట్టుకోమని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు ఏంటి మానిటైజేషన్ అయ్యి ఇన్ని రోజులైనా ఏంటండి, మందు సబ్స్క్రైబర్ల గీత వచ్చింది, తర్వాత వాచ్ అవర్స్ గీత వచ్చింది, ఆ రెండు నింపితే ఇప్పుడు మనీ గీత వచ్చింది. ఆ గీత నింపాలంటే నాకు ఏ చుక్కలు కనబడినట్టున్నాయి. ఎవరైనా చూసేది అయితే చేసేయవచ్చు, ఇది చూసేది కాదు. ఎవరు చూడట్లేదు సరిగా వీడియోలు, ఎందువల్ల వైరల్ అవ్వట్లేదు నాకైతే అర్థం కావట్లేదండి అస్సలు. ఎందుకు ఇలా అవుతుంది యూట్యూబ్.
ఏదైనా చెయ్యాలి, ఏదైనా చేయాలి కొత్తగా అని ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. మీరైతే ఒక్కొక్కసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారనుకో, నేను ఎలా చేస్తే బాగుంటుంది, నేను ఎలా మాట్లాడితే బాగుంటుందో, నేనైతే మార్చుకోవడానికైతే 99% అయితే ట్రై చేస్తానండి. మీరు ఏదైనా కామెంట్ చేస్తే నాలో ఏమైనా తేడా ఉంటే ఇలా ఉంటే మాత్రం కంపల్సరీ మార్చుకుంటాను. ఇలా అయితే వచ్చింది. ఇలా ఓపెన్ చేసాము ప్రింటర్ని. చిన్న పసుపు బొట్టు కవర్ పెట్టే పెట్టానండి. డైరెక్టర్ పెడితే ఒకవేళ ఏమైనా తేడా వచ్చిందనుకో, దానికి దీనికి సెట్ అవ్వకపోతే మళ్ళీ బొట్టులు పెడితే తీసుకోరనేసి కవరు ఫస్ట్ ఉంది కానీ పీకేశారు, ఆ కవర్ మీదే పెట్టాను బొట్లు అయితే. ఇలా ఓపెన్ చేసాము. ఏదైనా సరే మనకి సాంప్రదాయం కదండి, పసుపు బొట్టు పెట్టుకొని అప్పుడు చేయడం. అందువల్ల అలా పసుపు బొట్టు పెట్టి అయితే ఇలా ఓపెన్ చేశాను. ప్రింటర్ అయితే ఇలా ఉంది ఫైనల్లీ. అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటాను. Thank you for watching. Please like, share.